Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to my channel అండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం వ్లాగ్లోకి వెళ్ళేస్తే నేను ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ ఇది మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ అండి. బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ, దోశ, రైస్ ఐటమ్స్ అనుకున్నారు. కాదండి, ఈరోజు నేను ఏం చేయట్లేదు, జస్ట్ ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ రాగి మాల్ట్ తాగుతున్నామండి. అదే రాగి జావ అంటారు కదండి, అది తాగుతున్నాము. సో మా బాబుకి వచ్చేసి ఎగ్స్ అండి. అండ్ ఇక్కడ రాగి జావ అనేది మామూలుగా నే నాకు మా హస్బెండ్కి నేను సాల్ట్ వేసి కొంచెం ఆనియన్స్ వేసి చేస్తాను. మా బాబుకి మాత్రం కొంచెం బెల్లం వేసి చేస్తాను. పిల్లలు కదండి, కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం ఆనియన్స్ వేస్తే అసలు తినలేరు, కొంచెం స్వీట్గా ఉంటే తింటారని అలా చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఆనియన్స్ కట్ చేస్తున్నానండి. అదే రాగి జావలోకి పైన వేసుకుంటే అక్కడక్కడ తగులుతుంటే మనం తాగుతుంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసుకొని పొద్దు పొద్దున్నే తాగితే కూడా చాలా మంచిది కదా. సో అలా మా ఇద్దరి కోసం అలా చేస్తున్నాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ కోసం నా కోసం ఇక్కడ రాగి జావ చేస్తుంటే మా బాబు కోసం మాత్రం ఎగ్స్ బాయిల్ చేసి నెక్స్ట్ ఇంకా కొంచెం పాలు తాగిచ్చానండి. అండ్ ఇక్కడ చూడండి, రాగి జావ ఇలా టూ కప్స్లోకి వేసాను, ఇలా ఉంటుంది చూడండి తెలియని వాళ్ళకైతే. సో పైన ఇక్కడ ఆనియన్స్ వేసేసి కొంచెం కలిపేస్తే మనం తాగుతున్నప్పుడు అక్కడక్కడ మనకు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇక్కడ మిగిలిన ఇంకొంచెం రాగి జావను మా బాబు కోసం అని అలాగే ఉంచానండి. నెక్స్ట్ బెల్లం వేసి కొంచెం పాలేసి చేస్తే చాలా చాలా బాగుంటుంది రాగి జావ. సో ఇలా చేసేయడమే. నెక్స్ట్ ఇక్కడ ఎగ్స్ ఇంకా ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయినాయి, నెక్స్ట్ ఇంకా తీసేయడమే. అండ్ ఇక్కడ బాయిల్ అయిపోయానండి. కొంచెం ఒక five to ten minutes gap ఇచ్చి కొంచెం చల్లనీళ్ళతో ఉంచితే ఎగ్స్ కొంచెం చల్ల కూల్ అయిపోతాయి. అండ్ ఇక్కడ మీకు ఇంకో టిప్ చెప్పాలంటే ఏంటంటే, మామూలుగా మనం ఎగ్ బాయిల్ చేసినప్పుడు ఒక్కోసారి సరిగ్గా దానిపైన షెల్ ఉంటుంది కదా, ఎగ్ షెల్ త్వరగా రాదు కదండి. సో అప్పుడు మనం ఎగ్ బాయిల్ చేసిన ఫస్ట్ స్టార్టింగ్ వాటర్ వేస్తాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మనకి ఆ షెల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అదే అంటే ఎగ్ పైన ఉండే పొట్టు వైట్ది ఉంటుంది కదా, షెల్ అది త్వరగా వచ్చేస్తుంది. యాక్చువల్లీ టిప్ చాలామందికి తెలిసేమో, ఇఫ్ తెలియని వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నానండి. అండ్ ఇదే అండి మా బ్రేక్ఫాస్ట్. పెద్దగా ఏం చేయలేదు, అంటే త్వరగా లంచ్ చేసేద్దామని చెప్పి బ్రేక్ఫాస్ట్ కొంచెం లైట్గా తీసుకుంటున్నాము. అండ్ ఇక్కడ నేను కరివేపాకు ఈరోజే మా వాళ్ళు మటన్ తీసుకొచ్చారండి. మటన్ తీసుకొచ్చేటప్పుడు కరివేపాకు అండ్ కొన్ని కూరగాయలు కూడా తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ నేను కరివేపాకుని ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఏంటంటే చాలామంది, అంటే నేనైతే స్టార్టింగ్లో మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో అయితే నాకు తెలియదు ఎలా స్టోర్ చేయాలి, మనకు ఒక వీక్ అయినా వన్ మంత్కి కూడా మనకి ఇలాగే ఫ్రెష్గా ఉండాలంటే ఎలా స్టోర్ చేయాలి నాకైతే అస్సలు తెలియదు. ఇఫ్ నాలాంటి వాళ్ళు ఎవరైనా కొందరు ఉంటే వాళ్ళకు ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేను ఇక్కడ చెప్తున్నానండి. సో ఏం లేదండి, ఇలా తీసుకొచ్చుకున్న దాన్ని మనం మామూలుగా ఫస్ట్ వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకొని ఏదైనా మంచి తడి పొడి క్లాత్తోని మొత్తం పొడిగా దీన్ని అంతా చేసేసుకోవాలి ఆకుని. తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని, ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా ఏదైనా పర్లేదు, అలానే ఇందాక చూపించినట్టు కింద ఏదైనా న్యూస్ పేపర్ ఏదైనా ఒక పేపర్ వేసేసుకొని ఇదంతా మనం తెంపుకున్నటువంటి ఉంటుంది కదండి, కరివేపాకు ఆకులు అవన్నీ తీసుకుని అందులో వేసి కింద ఒక పేపర్ పైన ఒక పేపర్ వేస్తే ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్ నుంచి కొంచెం మామూలుగా తేమ వచ్చేస్తుంది కదా, కొంచెం వాటర్ అలా, అది పేపర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసుకుని మన కరివేపాకు వన్ మంత్ అయినా కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అప్పుడే తెంపిన కరివేపాకు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. అదే బయట పెడితే మొత్తం ఎండిపోతుంది కదండి, ఫుల్ డ్రై అయిపోయి. అంటే మామూలు కరివేపాకు ఎందుకు వేస్తామండి, మంచి ఫ్లేవర్ వస్తుందని కదా ఏదైనా కర్రీలో అయినా రైస్లో అయినా వేసేది. చాలామంది దాన్ని తీసి పడేస్తూ ఉంటారు. తింటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇది తినడం వల్ల, చాలామందికి ఆల్మోస్ట్ తెలుసు. సో అలా నేను స్టోర్ చేసుకుంటానండి. మీకు ఒకవేళ యూజ్ అవుతే మాత్రం ఇలా మీరు స్టోర్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మసాలా చూపిస్తున్నానండి. ఏ ఈ మసాలా దేనికోసం అంటే మటన్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. నార్మల్గా అయితే నేను మటన్లో అయినా చికెన్లో అయినా ఈవెన్ ఏ కర్రీస్లో అయినా బయట నుంచి వచ్చే ఒక్క మసాలా కూడా అస్సలు వాడనండి. నేను ఇంట్లో రెడీ చేసుకునేదే వాడతాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే చికెన్ ఆర్ మటన్ ఏ నాన్ వెజ్లోకైనా మనం అప్పుడప్పుడు చేసుకున్న మసాలా అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది మన నాన్ వెజ్ కర్రీస్కి. సో ఇక్కడ నేను ఏమేమి వేసానో చూపిస్తాను చూడండి. ధనియాలు వేసానండి, ధనియాను ధనియాలు వెల్లుల్లి కొంచెం కొబ్బరి వేసానండి, లవంగా చెక్క ఇవన్నీ అందరికి తెలిసిందే కదా. నెక్స్ట్ దాంట్లోకి కొంచెము ఇక్కడ గసగసాలు కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్ అండి, నేనైతే వేయలేదు. మిరియాలు కూడా వేసుకొని అవన్నీ బాగా ఫ్రై చేసుకొని, అంటే ఓవర్ కాకపోయినా లైట్గా అలా ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే చల్లారినాక. దాంట్లో కొంచెం ఒక టమాటా వేసానండి, అది చూపించలేదు. అండ్ ఇక్కడ నేను మటన్ స్టార్ట్ చేసేసానండి. ఇందాక ఏదే ఏ పాత్రలో అయితే నేను ఫ్రై చేశానో మసాలాస్ అన్నీ దాంట్లోనే మటన్ కూడా చేసేస్తున్నాను. ఇందాక పక్కన కడిగి పెట్టుకున్న వన్ కేజీ మటన్ అండి, అది దాంట్లో కొంచెం ఉప్పు అండ్ సాల్ట్ వేసి మా హస్బెండ్ మొత్తం వాష్ చేసి ఇచ్చేసారండి. సో దానిలోంచి ఇప్పుడు దాన్ని కర్రీ చేసేయడమే. ఈ ఉప్పుతో అండ్ సాల్ట్తో ఎందుకంటే కొంచెం నీచు వాసన వస్తుంది కదండి, పచ్చి వాసన ఉంటుందిగా మటన్లో, నీచు వాసన స్మెల్ అనేది పోతుంది. అండ్ నెక్స్ట్ ఇక కర్రీ స్టార్ట్ చేసేస్తే ఏంటంటే స్టవ్ ఆన్ చేసి ఇందాక పెట్టుకున్నది ఉంది కానీ కుక్కర్ బౌల్, అది ప్రెషర్ కుక్కర్ అది పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని నేను ఇక్కడ జీలకర్ర వేస్తున్నాను. పోపులేం పెద్దగా వాడనండి, అంటే నాన్ వెజ్లో ఓన్లీ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ ఫస్ట్ అయితే జీలకర్ర వేస్తాను, కొంచెం అరుగుదలకి బాగుంటుంది కదా జీలకర్ర. అండ్ ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మనం ఇందాక మనం మిక్సీ పట్టేసుకున్నది ఉంటుంది కదండి, దాంట్లో ఆల్రెడీ అన్ని మసాలాస్ ఉన్నాయి మనకి ఏమేం కావాలో. సో మళ్ళీ దీంట్లో కూడా వేయాల్సిన అవసరం లేదు అని నా ఫీలింగ్, మీరు కావాలంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఏదన్నా ఏమంటారు బిర్యానీ ఆకాలంటే ఏమన్నా వేసేసుకుంటే వేసేసుకోవచ్చు. ఇక్కడ ఒకటే ఒకటి వేస్తున్నానండి, ఏంటంటే మనది స్టార్ అనాస ఉంటుంది కదండి, అనాస పువ్వు అంటారు కదా, అదొక్కటి మాత్రం వేస్తున్నాను. ఎందుకంటే ఇందాక మసాలాలో మిక్సీ పట్టిన మసాలాలో వేయలేదు, సో అందుకని ఇందులో మాత్రం వేస్తాను. సో ఇక్కడ కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం పసుపుతో కడిగాం, అది ఓన్లీ కడిగిన దాని వాటర్లో వెళ్ళిపోతుంది కదా, సో కొంచెం ఇక్కడ పసుపు వేసాను. పసుపు వేసి కొంచెం అలా ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై పసుపు వేయడం వల్ల ఏంటంటే ఇది కూడా చాలామంది తెలిసిందే, ఆనియన్స్ పచ్చిమిర్చి ఏమైనా త్వరగా కొంచెం ఫ్రై అయిపోతాయి. సో పసుపు వేసేసి కొంచెం ఫ్రై చేసేసుకుందాం. అందులో చూడండి ఇందులో ఒక్కటే ఒక అనాస పువ్వు వేసానండి, స్టార్ అనాస ఉంటుంది కదా, అదొక్కటి మాత్రం వేసాను. సో అదొక్కటి వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం, అది మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, ఇది అందరికి తెలిసిందే. అండ్ అలా ఫ్రై చేసేసుకుందాం. లేదు మేము ఇక్కడ వేయము అంటే ఒకవేళ కర్రీలో వస్తే తీసేస్తారని అంటే మీరు ఆ మిక్సీ పట్టిన దాంట్లో కూడా అక్కడ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు.
సో ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ దీంట్లోకి నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. కొంచెం కాదు, కొంచెం ఎక్కువ వేసుకున్నాను చూడండి. కరివేపాకు ఎందులోకి వేసుకున్నా అసలు చాలా మంచిది కదా. సో దీంట్లో ఏంటంటే నాన్ వెజ్లో కాబట్టి చాలా వరకు తీయరేమో అనే ఆశతో నేను వేస్తున్నాను. కొందరు గుర్తుపడితే త్వరగా తీసేసి పక్కన పెట్టేస్తారు, తింటే చాలా మంచిది కదా అని వేస్తున్నాను. నాకు కరివేపాకు ఫ్లేవర్ అంటే చాలా చాలా ఇష్టం అండి. అన్ని కర్రీస్లోకి ఆల్మోస్ట్ వేస్తాను. ఏవో కొన్ని దాంట్లో ఏదైతే దీంట్లో వేయకూడదు అనేది తప్ప అన్నిట్లో ఆల్మోస్ట్ అన్నిటినీ కవర్ చేస్తాను కరివేపాకుతోనే. కరివేపాకు నెక్స్ట్ వెల్లుల్లి వేస్తానండి. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్లో వేస్తాను నేను. అన్ని ఏ టైప్ ఆఫ్ రైసెస్ అయినా కూడా అందులో కూడా వేస్తాను. నెక్స్ట్ ఇక్కడ మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, దాన్ని దాంట్లో వేసేయడమే. వేసేసి కొంచెం ఒక five to ten minutes, ten minutes కూడా అవసరం లేదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ అలా కొంచెం ఫ్రై చేస్తే ఏంటంటే మన మటన్లో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. ఆయిల్లో కొంచెం అలా ఫ్రై చేసేయాలి. వేయగానే త్వర త్వరగా మూతలు పెట్టేసేయద్దు, ఎందుకంటే ఆ వాసన పచ్చి వాసన పోకపోతే కర్రీ చేసినాక కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంది. సో ఆ స్మెల్ రావద్దు అనుకుంటే మాత్రం మీరు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆయిల్లో అలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇందాక మనం వేసిన పసుపు ఉంది కదండి, అది మొత్తం మొత్తం మటన్కి బాగా పడుతుంది. సో కొంతసేపు అలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. చూడండి అలా కొంచెం ఫ్రై చేస్తే ఏంటంటే ఆ వాటర్ మటన్లో ఉన్న వాటర్ని బయటకు వచ్చేస్తాయి చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ నేను మా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ కుక్కర్ పైన మూత ఉంటుంది కదండి, దానికి ఉన్న బెల్ట్ ఉంటుంది కదండి లోపల బ్లాక్ కలర్ బెల్ట్ అండ్ పైన విజిల్ కూడా ఉంటుంది కదా, రెండు తీసేసి కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం అలా ఉడికించుకుంటే ఏంటంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కనుక ఇలా చేయకపోతే ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత నేను తీసేస్తున్నానండి. చూడండి వాటర్ ఎంత ఫామ్ అయిందో ఇక్కడ చూపిస్తాను చూడండి. మామూలుగా చికెన్ నుంచి అయినా మటన్ నుంచి అయినా వాటర్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, సో ఆ వాటర్ అనేది కొంచెం ఎవాపరేట్ అయితే మనకు మటన్ ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. చూడండి ఇక్కడ వాటర్ ఎంత ఫామ్ అయిందో. సో మొత్తం కలిపేసుకోవడమే. చూడండి వాటర్ చూపిస్తున్నాను ఎంత ఫామ్ అయిందో. సో మరీ వాటర్ మొత్తం అయిపోయేదాకా ఏం అంత ఫ్రై చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ మటన్ ఉడకడానికి ఎక్కువ నీళ్ళు పోయాల్సి వస్తుంది కదండి. సో ఎక్కువేమి ఉడకబెట్టుకోవద్దు, మనం ఆల్రెడీ విజిల్ పెడతాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. చూడండి ఇక్కడ మొత్తం కలిపేసుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే మనం మటన్ తీసుకొచ్చేటప్పుడు అదే జెంట్స్ తీసుకొస్తారు కదా, if ladies తీసుకొచ్చినా అది ఎలాంటి మటన్ మనం అక్కడ కట్ చేసేటప్పుడు చూసేసుకుంటే బెస్ట్. అంటే కొంచెం లేత అయితే తక్కువ విజిల్స్ అయినా సరిపోతుంది, కొంచెం ముదురుది అయితే మాత్రం కొంచెం ఎక్కువ విజిల్స్ పెడితే త్వరగా ఉడికిపోతుంది. లేదంటే కర్రీ చేసిన తర్వాత తర్వాత మళ్ళీ మళ్ళీ పెట్టాల్సిన అవసరం ఉండదు. అండ్ ఇందాక చూపించినాను చూడండి మసాలాలు, మనం వేయించుకున్న మసాలాలు ఉన్నాయిగా ఫ్రై చేసుకున్నవి, అవిటిని మిక్సీ పట్టేసుకున్నాను చూడండి. ఇందులో ఏంటంటే ఎక్స్ట్రాగా ఒక్క చిన్న టమాటో యాడ్ చేస్తాను, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తానండి, అందుకే కలర్ కొంచెం లైట్ గ్రీన్గా కనిపిస్తుంది. సో మీరు మీరు కూడా ఫ్రై చేసేటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట నుంచి తెచ్చిన మసాలా అవి అందులో ఏం వేస్తారో ఎప్పుడు రెడీ చేస్తున్నారో కూడా తెలియదు. అలాంటి రెడీమేడ్ కంటే మనం ఇంట్లోనే మన కళ్ళ ముందు మన చేతితో చేసుకున్న మసాలా అయితే చాలా బాగుంటుంది. మెయిన్గా కర్రీకి అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మెయిన్ మనం తినేది కర్రీ టేస్ట్ కోసమే కదండి. సో ఆ మసాలా వేసి మళ్ళీ ఏమన్నా డైజెషన్ ఇష్యూస్ అయినా కొంచెం మళ్ళీ కడుపులో ఏమైనా ప్రాబ్లం అయితే కష్టం కదా. సో మనం ఇంట్లో చేసుకున్న మసాలా అయితే చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ వస్తుంది అండ్ హెల్తీ కూడా కదా. సో అందుకే నేను ఇంట్లో చేసిన మసాలాలే మ్యాక్సిమం ప్రిపేర్ చేసినవే వేస్తూ ఉంటాను మన కర్రీస్లో, ఇంట్లో ఏ కర్రీస్ చేసినాను. సో ఇందాక మనం పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని దీంట్లోకి యాడ్ చేయడమే. యాడ్ చేసి ఏంటంటే మసాలా కూడా మంచిగా ఆ మటన్కి పట్టుకునే విధంగా బాగా కొంచెం ఎక్కువ కలిపి కొంతసేపు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక టూ మినిట్స్ సరిపోతుంది, మరీ ఫైవ్ మినిట్స్ ఏం అవసరం లేదు. ఈ వీడియో చాలా వరకు ఆల్మోస్ట్ అందరు తెలుసు మటన్ ఎలా చేయాలో. ఎవరికైతే తెలియని వాళ్ళు ఉంటారు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, నెక్స్ట్ బ్యాచిలర్స్కి ఎలా చేయాలో తెలియదు కదా. సో వాళ్ళకైతే చాలా చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చాలా ఈజీ అసలు చికెన్ అయినా మటన్ అయినా చేయడము. సో ఇలాంటి ప్రాసెస్లో చేస్తే ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. లేదు బ్యాచిలర్స్ దగ్గర కొంచెం ఈ మిక్సీ అలాంటివి ఉండవు కదండి, సో వాళ్ళు బయట నుంచి తెచ్చుకున్నా పర్లేదు, వాళ్ళు ఎప్పుడో కదా చేసుకునేది. సో వాళ్ళైతే బయట నుంచి తెచ్చుకోవాలి. మిక్సీ if available ఉంటే మాత్రం ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దీంట్లోకి నెక్స్ట్ నేను కారం పొడి వేసుకుంటున్నానండి. కారం పొడి సో కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే నాన్ వెజ్లో మరీ తక్కువ ఉంటే అసలు తినాలనిపించదు. అది చూడ్డానికి కలర్ ఉంది కానీ అంతకంత కారం ఏమి ఉండదండి మేము తీసుకునే కారం పొడిలో. అండ్ నెక్స్ట్ రుచికి తడి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసినాక కొంచెం గరం మసాలా అండి, ఇది కూడా బయట నుంచి తెచ్చింది కాదండి బాబు, నేను చేసిందే. మామూలుగా ఇవన్నీ వేసి చేస్తాం కదా మన మసాలా దినుసులన్నీ, అది వేసి కొంచెమే లైట్గా వేసాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక మనం ఫ్రై పట్టుకున్న మసాలా ఉంది కదా, అందుకే కొంచెమే కొంచెం వేసాను, ఒక్క టీ స్పూన్ వేసానండి. సో ఇప్పుడు అన్నీ వేసాం కదండి, కొంచెం ఒక టూ మినిట్స్ మాత్రం అలాగే ఫ్రై చేద్దాము. అంటే మూత ఏం పెట్టుకోకుండా అలా ఫ్రై చేస్తే మనం వేసిన మసాలా, కారం పొడి, పసుపు అవన్నీ, ఉప్పు అన్నీ వేసాం కదా, గరం మసాలా, సో అవన్నీ బాగా పట్టుకుంటాయి ముక్కలకి. సో కొంచెం ఫ్రై ఫ్రై చేస్తే ఏంటంటే అప్పుడే మనకు తెలిసిపోతుంది, థిక్గా అయిపోతుంది కర్రీ. సో దాని తర్వాత మనం నీళ్ళు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది, నీళ్ళు పోసేసుకుంటే. చూడండి ఎంత బాగా పట్టు, ఎంత థిక్గా అనిపిస్తుంది చూడండి కర్రీ. ఇప్పుడు ఇప్పుడున్న కర్రీ, ఇప్పుడు చూస్తున్న మన థిక్నెస్ అనేది కర్రీ అయిపోయినా కూడా అంత థిక్గా ఉంటే చాలా చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి. సో ఏం చేయాలంటే ఫస్టే మనం మసాలా వేసేసినాక అప్పుడే నీళ్ళు పోయొద్దండి, కొంతసేపు ఒక టూ మినిట్స్ అట్లా ఆగితే బాగుంటుంది. చూడండి ముక్కలకి ఎంత బాగా పట్టుకుందో అసలు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది నార్మల్ వాటర్ కాకుండా ఆ వాటర్ని మనము ఇందాక మిక్సీ పట్టుకున్న జారు ఉంది కదండి, ఆ జార్కి ఖచ్చితంగా కొంచెం మసాలా ఉంటుంది. సో ఆ మసాలా దాంట్లో పోసి ఆ నీళ్లు పోస్తే అందులో ఉన్న మసాలా కూడా మన కర్రీకే వచ్చేస్తుంది కదా. సో అందులో పోసి నీళ్లు పోస్తున్నానండి ఇక్కడ నేను.
ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, ఆ నీళ్ళే పోస్తున్నాను నేను, అందుకే కలర్ కొంచెం అలా ఉంది, మసాలా వాటర్ కాబట్టి. సో అండి ఇప్పుడు కొంచెం తిప్పేసుకొని ఇంకేం లేదండి, ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి మనం మూత పెట్టేసుకుంటే మనకి మంచి జ్యూసీ జ్యూసీ మంచి మంచి మటన్ తయారైపోతుందండి. చాలా బాగుంటుంది. ఇలా చేస్తే మంచి జ్యూసీగా వస్తుందండి మటన్ కూడా. ఎందుకంటే మనం ఇందాక పట్టిన అన్ని మిక్సీ పట్టిన మసాలా అన్నీ ముక్కలకు బాగా పడితేనే కదండి బాగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా మంచి ముక్కలకు బాగా పడితేనే కదా టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇక్కడ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కావాలంటే ఇక్కడ మీరు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. కరివేపాకు వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇఫ్ మీరు పక్ ఫస్ట్ నేను వేసాను కదండి, అక్కడ వేయకపోతే ఇక్కడ వేయండి కరివేపాకు, అప్పుడు ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా మటన్కి బాగా పట్టుకుంటుంది. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసి ఇక్కడ మీరు కొంచెం టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా అన్నీ టేస్ట్ చూసుకొని, ఒకవేళ తక్కువ ఏదైనా ఉంటే మాత్రం అది వేసేసుకొని ఇప్పుడే కలిపేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తర్వాత కర్రీ అయిపోయినాక కలపలేం కదండి. సో ఇక్కడ మీరు కొంచెం టేస్ట్ చూసేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇందాక విజిల్ తీసేసారు కదండి, బెల్ట్ అండ్ పైన విజిల్ తీసేసాం కదా, ఇప్పుడు అవన్నీ పెట్టేసి మనం మూత పెట్టేయడమే. మూత పెట్టేసి ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ అయితే సరిపోతుందండి. అంటే ఎక్కువ మరీ ఎక్కువ విజిల్స్ వచ్చినా ముక్క మొత్తం ఎక్కువ ఓవర్గా ఓవర్ కుక్ అయినా కూడా చ అసలు బాగుండదు. సో కొంచెం అట్లా కుక్ అంటే okay ninety hundred percent cook అయితే బాగుంటుంది, మరి ఓవర్ కుక్ అయితే బాగుండదు కదండి. సో అందుకే ఎక్కువ కుక్ అవనివ్వద్దు, just seven to eight whistles వచ్చినాక ఒక్కసారి ఓ ప్రెషర్ అంతా పోయినాక ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఎలా ఉంది మటన్ అనేది. సో విజిల్స్ వచ్చే వచ్చేసేయండి. నెక్స్ట్ కర్రీ అయిపోయింది, ఇలా ఉంది చూడండి. ఇదంతా ఆయిల్ అంతా ఏంటంటే మటన్లో ఉండే ఫ్యాట్ ఉంటుంది కదండి, ఆ ఫ్యాట్ అండి, అందుకే అంత కనిపిస్తుంది. నేనేం ఆయిల్ ఎక్కువ అస్సలు వాడను, ఎందుకంటే మా బాబు కూడా తింటాడు కదండి, చిన్నపిల్లలు కాబట్టి ఎక్కువ మసాలాలు, ఎక్కువ కారం, ఎక్కువ ఆయిల్ పెద్దగా యూస్ చేయం మేము, నార్మల్గానే యూస్ చేస్తాం. ఇంకా దీంట్లోకి నేను కాంబినేషన్ ఏంటంటే ఆఫ్టర్నూన్ కాబట్టి ముద్ద చేశానండి, రాగి ముద్ద. రాగి ముద్ద మటన్ అయితే the best ultimate combination అసలు. మీరు ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. రైస్తో కూడా బాగుంటుంది, కానీ ముద్ద అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ముద్దతో చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా బాగుంటుంది. చాలా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి ముద్దలోకి, అవి సూపర్గా ఉంటాయి అసలు. అది మధ్యాహ్నం తినేసామండి. నెక్స్ట్ పడుకున్నాం.
ఆగండి ఆగండి, వీడియో అయిపోలేదండి. ఎవరికైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం ఎలా తెలియదో వాళ్ళకి ఈ వీడియో చూపిస్తాను చూడండి. సో మీరు యూట్యూబ్లో నా ఛానల్ Adwaith abhi thoughts అని క్లిక్ చేయగానే దాంట్లో ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదండి, దాని పక్కనే బెల్ ఐకన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేయగానే మీకు ఆల్ అనే ఆప్షన్ చూపిస్తుంది. సో మీరు ఆల్ క్లిక్ చేశారంటే నా వీడియోస్ అన్నీ నేను ఇలా పెట్టగానే మీ ఫోన్లోకి అలా వచ్చేస్తాయండి. సో మీరు నా వీడియోస్ అన్నీ చూసే చూసేయచ్చండి. సో ఇంకో విషయం ఏంటంటే వీడియో స్టార్టింగ్లో రాగి జావ గురించి చెప్పాను కదండి. సో రాగి జావ యూజెస్ ఏంటి అండ్ దాన్ని ఎలా చేసుకోవాలి అండ్ డీటెయిల్గా ఒక వీడియో చేశానండి, అది మన ఛానల్లో ఉంటుంది. ఇఫ్ మీరు చూడలేదంటే ఈ వీడియో కింద పెట్టేస్తానండి, దాని లింక్ డిస్క్రిప్షన్లో చూసేసేయండి. Thank you అండి.